స్వామి శరణం. Welcome to Sree Talk Show. ఇవాళ నేను అయ్యప్ప దీక్షా నియమాలలో ఉండే విశిష్టత గురించి నాకు తెలిసిన విషయాల్ని మీతో షేర్ చేసుకుందామని వచ్చాను స్వామి. అంటే ఆ నియమాల్లో ఉండే విశేషాలని మీతో షేర్ చేసుకుందాం, నాకు తెలిసిన వాటి గురించి మీతో షేర్ చేసుకుందామని వచ్చాను స్వామి. దీక్షలోని ప్రధాన నియమాలు భూతల శయనం, శీతల స్నానం, బ్రహ్మచర్యం, ఏకభుక్తం. ఇవి నాలుగు ప్రధాన నియమాలు స్వామి. ఇంకా అంటే మనం నల్ల వస్త్రాలు ఎందుకు ధరించాలి, చెప్పులు లేకుండా ఎందుకు నడుస్తున్నాం, క్షురకర్మలు ఎందుకు చేయించుకోకూడదు, ఇలాంటివన్నీ కూడా నియమాలే. వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. మనం శీతల స్నానం, భూతల శయనం, బ్రహ్మచర్యం, ఏకభుక్తం ఇవి ప్రధాన నియమాలు అనమాట. మనకి శీతల స్నానం ఎందుకు పెట్టారంటే స్వామి, ఇప్పుడంటే మనం ఎట్లా అంటే అట్లా వెళ్ళగలుగుతున్నాం స్వామి. ఇమీడియట్గా అంటే వాహనాలు ఉన్నాయి, రకరకాలైన ఫ్లైట్లో వెళ్ళగలుగుతున్నాం, గంటల్లో మనం స్వామి సన్నిధానానికి చేరుకోగలుగుతున్నాం. వెనక అలా ఉండేది కాదు స్వామి. వెనక ఏంటంటే కాలినడకన కానీ లేదంటే ఏదైనా బండ్లు కట్టుకునో ఎలాగో వెళ్ళాల్సి వచ్చేది. అలా వెళ్ళాలి అని అంటే ఒక రోజులోనో రెండు రోజుల్లోనో సాధ్యమయ్యే పని కాదు స్వామి. అడవి మార్గాన్ని నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడంటే రకరకాల రోడ్డు మార్గాలు రకరకాలుగా వేశారు. ఈవెన్ మనం స్వామి సన్నిధానానికి వెళ్ళడానికి కూడా చాలా కఠినతరంగా ఉండేది. నేను మాల వేసుకున్నప్పుడే 1993లో నేను ఫస్ట్ టైం వేసుకున్నాను స్వామి. అప్పుడు కూడా చాలా కష్టంగా ఉండేది ఎక్కడం కానీ దిగడం కానీ. ఇప్పుడు ఏంటంటే మొత్తం చదును చేసేసారు, ఎక్కడికక్కడ షెడ్లు వేసేసారు, చాలా ఈజీ అయిపోయింది అనమాట. ఒకప్పుడు ఇలా ఉండేది కాదనమాట. అలాంటప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే స్వాములు మాల వేసుకున్న రెండో రోజు నుండే పాదయాత్ర మొదలుపెట్టేవాళ్ళు. అంటే మనం నడిచి వెళ్లాల్సి వచ్చేది. ఆ పూర్వకాలంలో రవాణా సౌకర్యాలు ఇవన్నీ ఉండేవి కాదు కాబట్టి. సో అటువంటప్పుడు మనకి ఇంట్లో ఉన్నట్టు సౌకర్యాలు ఉండవు కదా. మనం యాత్రలో ఎక్కడంటే అక్కడ ఏ చెరువులు కనపడినా, ఏ బావి కనపడినా, ఎక్కడ కనపడినా అక్కడ మనం చన్నీళ్ళు స్నానం చేయాల్సి వస్తుంది. వీటన్నిటికీ మన బాడీని మనం రెడీ చేసుకుంటాం స్వామి. అలాగే మనం మాల వేసుకునేది చలికాలంలోనే వేసుకుంటాం. బాగా చలిగా ఉండే కాలం అంతా మనం మాలలోనే ఉంటాం. ఆశ్వీజ మాసంలో స్టార్ట్ చేస్తారు మాలలు వేసుకోవడం. కార్తీకం వెళ్ళిపోతుంది, ధనుర్మాసం వెళ్ళిపోతుంది, ఇవన్నీ కూడా బాగా చలిగా ఉండే మాసాలు అనమాట. సో వీటన్నిటికీ మన బాడీ తట్టుకోవాలంటే కూడా మనం చల్లనీటి స్నానం చేయడం వలన ఒక బెనిఫిట్ ఉంటుంది. అలాగే మన నెత్తి మీద బ్రహ్మరంధ్రం ఉంటుంది స్వామి, అంటే మాడు అంటాం మనం. ఆ మాడు మీద మనం చల్లని నీటి ధార పడితే మన శరీరం యాక్టివేట్ అవుతుంది. ఎప్పుడైనా చూడండి, మనం ఆ దాటిన అంటే మందకుడిగా ఉన్నప్పుడు కానీ లేదంటే నిద్రమత్తులో ఉన్నప్పుడు కానీ ఒక్క చన్నీటి చుక్క మన కంటి మీద మనము శరీరం మీద పడింది ఉలిక్కిపడి లెగుస్తాం, అంటే యాక్టివేట్ అయిపోతుంది. అవి అన్నీ ఉండడం వల్ల మన ఇంద్రియాలన్నీ కూడా యాక్టివేట్ అయిపోతాయి. మన శరీరంలో ఉండే పార్ట్స్ అన్నీ కూడా యాక్టివ్గా ఉంటాయి అనమాట. సో అదొక కారణం. మనం ఎక్కడంటే అక్కడ స్నానం చేయాలంటే వేడి నీళ్ళు దొరకవు కదా స్వామి, ఫెసిలిటీస్ ఏమీ ఉండవు. సో మనం ఈ చలికాలంలో కూడా ఇంత చన్నీటి స్నానం చేసినా మనకు ఒక్క జలుబు రాదు, జ్వరం రాదు స్వామి. మ్యాక్సిమం స్వాములందరూ ఎవరికి కూడా రాదు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అది ఆరోగ్యరీత్యా కూడా అది చాలా మంచిది. మీరు గమనించండి, వేడి నీళ్ళ స్నానం చేస్తే మనకు త్వరగా నిద్ర వచ్చేస్తుంది స్వామి. చన్నీళ్ళ స్నానం చేస్తే కొంచెం మనము మెలకుగా ఉండటానికి కూడా వీలుంటుంది. ఎందుకంటే మనకు నిద్ర ఉండదు, రెస్ట్ ఉండదు. యాక్చువల్లీ స్వామి మాల్లో పూజా కార్యక్రమాలు కానివ్వండి, మన దైనందిన కార్యక్రమాలు కూడా చేసుకుంటా ఉన్నాం ఇప్పుడు.
అది ఇప్పుడు యాత్రలో ఉన్నప్పుడు కూడా మనకి వేడి నీళ్ళు కావాలంటే ఇవన్నీ దొరకవు కాబట్టి మన అన్నిటికీ మన బాడీని సిద్ధపరచుకోవడానికి వెళ్తాం. అలాగే భూతల శయనం. ఇప్పుడు చూడండి స్వామి, మనకి ఎక్కడైనా డాక్టర్స్ కానీ మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, బాడీ పెయిన్స్ అలా ఉన్నప్పుడు ఏం చెప్తారంటే ప్లెయిన్ సర్ఫేస్ మీద పడుకోమని చెప్తా ఉన్నారు కదా. అట్లాంటప్పుడు మనం నేల మీద పడుకుంటే మనకి బాడీ పెయిన్స్ కూడా తగ్గిపోతాయి. ప్లస్ మనకి ఏమంటారు, ఇదివరకంటే ఏం వేసుకోవడానికి ఏముండేది. మనం దారిలో వెళ్ళేటప్పుడు ఎక్కడ పడుకుంటామో మనకు తెలియదు స్వామి. కొండల్లో కోనల్లో తిరుగుతూ ఉంటాం, రాయి రప్పల మీద పడుకుంటాము, ఎక్కడ లేదు మనకి దారిలో. వెనక ఏంటంటే పాదచారులకి బాటసారులకి వీళ్ళు వెళ్ళేటప్పుడు సత్రాలని ఉండేవండి రోడ్డు పక్కన. ఆ సత్రాల్లోనూ ఎక్కడో పడుకుంటూ మజిలీ చేసుకుంటూ మనం వెళ్తూ ఉంటాం. సో అటువంటప్పుడు ఇవన్నీ మన బాడీ దానికి అలవాటు కావాలి కాబట్టి ఈ మండలం దీక్ష ఇవన్నీ చేసేటప్పుడు, ఈ దీక్షలో ఉన్నప్పుడు మనం అన్నీ చేసుకుంటూ వెళ్తే మన బాడీ కూడా దానికి సిద్ధపడిపోతుంది. అలాగే మనం రాళ్లల్లో రప్పల్లో నడుస్తూ ఉంటాం. ఒకసారిగా అంటే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా కానీ మనం పాదరక్షలు ఉపయోగించాం అనమాట. పాదరక్షలు లేకుండా నడవడం చాలా కష్టం కాబట్టి ఆ వాటిని దృష్టిలో పెట్టుకొని మనం మన పాదాలకి ఆ సెన్సేషన్ లేకుండా ఉండేదానికి అదన్నింటినీ అలవాటు చేయడం కోసం పాదరక్షలు లేకుండా నడుస్తాం. ఆ అడవిలో, ఆ రాళ్లల్లో, ఆ ముళ్ళల్లో మనం నడవాలి. వాటన్నిటికీ మన పాదాలు అలవాటు పడాలి. అందుకోసం ఈ దీక్షలో ఉన్న ఈ 40 రోజులు మనం చెప్పులు లేకుండా నడుస్తాం. నార్మల్గా మనం చెప్పులు లేకుండా ఎక్కడికన్నా వెళ్తాం స్వామి. ఇప్పుడు ఈ మాల్లో ఉన్న ఇది ఏమంటారంటే ఒక గొప్పతనం అదే అనమాట. మనం ఎలా ఒక సాధువులాగా ఎక్కడంటే అక్కడ కింద కూర్చుంటాం, ఎక్కడంటే అక్కడ ఎట్లా అంటే అలా వెళ్ళిపోతాం చెప్పులు లేకుండా కూడా. మామూలుగా ఇంట్లోనే చెప్పులు వేసుకొని తిరుగుతారు కదా. ఇవన్నీ అంత సున్నితంగా ఉండే వాటిని మనం అంత కఠినతరమైన మార్గంలో వెళ్ళడానికి మన బాడీని తయారు చేసుకోవడానికి, మన పాదాలను రెడీ చేసుకోవడానికి పాదరక్షలు లేకుండా నడుస్తాం. నల్ల వస్త్రాలు ఎందుకు వేసుకుంటామంటే, నల్ల వస్త్రాలు శనిదేవుడు అయ్యప్ప భక్తులకు ఇచ్చిన వరంగా మనకి పురాణాల్లో ఉంది. అంటే ఈ వస్త్రాలు, నీలి వస్త్రాలు కానీ నల్ల వస్త్రాలు కానీ ధరించిన వాళ్ళు అయ్యప్ప భక్తులు కాబట్టి వాళ్ళని నేను పీడించనని శనిదేవుడు వరమిచ్చాడంట. అదొక రీజన్. అది కాకుండా మనం చలికాలంలో వేసుకుంటాం. ఈ నల్ల వస్త్రాలు ఏంటంటే మనకి వేడిని కలిగిస్తాయి స్వామి. ఈ చలికాలంలో మన శరీరానికి వేడిని కలిగించడానికి ఈ నల్ల వస్త్రాలు వాడటానికి ఇది ఒక రీజన్, సైంటిఫిక్ రీజన్. ఏకభుక్తం. దారిలో వెళ్ళేటప్పుడు మనకి ఎక్కడంటే అక్కడ మనం ఏదంటే అది తినడానికి లేదు స్వామి, మనం దీక్షలో ఉన్నప్పుడు. అలాగే దొరికేవి కూడా కాదు. ఇప్పుడంటే మనకి ఎక్కడంటే అక్కడ ఏదంటే అది దొరుకుతుంది, ఏదంటే అది తినేస్తా ఉన్నారు స్వాములు కూడా. ఈవెన్ బయట హోటల్స్లో కూడా అన్ని టిఫిన్లు తినేస్తున్నారు, అన్ని రకాలుగా చేస్తున్నారు. వెనకాల కాదు స్వామి, మనం ఎక్కడంటే అక్కడికి వెళ్ళాలంటే మనం వెళ్తూ మనం సామాన్లు మనమే తీసుకెళ్ళాలి, మనమే వండుకొని దారిలో తింటూ వెళ్ళేవాళ్ళు. ఏది దొరికితే అది, ఏ పండు దొరికితే పండు, ఏ ఫలం దొరికితే ఫలం, ఏది దొరికితే అది తిని వెళ్ళాల్సి వచ్చేది. సో దానికోసం మన బాడీని, మన పొట్టని, మన శరీరాన్ని తయారు చేసుకోవడానికి ఏకభుక్తం అలవాటు చేసుకున్నాం. ఈ 40 రోజులు మనం అలాగే ఉన్నాం అనుకోండి, మన బాడీ లైట్ అయిపోతుంది, మనం నడవడానికి ఈజీగా ఉంటుంది. మనం ఏదైనా ఫుడ్ హెవీగా తీసుకున్నాం అనుకోండి స్వామి, రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది, కొంచెం శరీరం మందకొడిగా ఉంటుంది. సో వీటన్నిటి నుండి బయటపడడం కోసం మనం ఏకభుక్తం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు కూడా చూడండి స్వామి, ఇప్పుడు దీనిలో ఉన్న ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని చేస్తూ ఉన్నారు. అంటే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారు, మధ్యాహ్నం లంచ్ చేస్తారు, సాయంత్రం పూట ఏదన్నా ఒక టిఫిన్ ఏదన్నా కానీ ఏదైనా ఫుడ్ తీసుకొని అర్లీగా తీసేసుకొని ఒక 12 hours 14 hours 16 hours అలా గ్యాప్ ఇస్తున్నారు. సేమ్ ఇక్కడ కూడా అంతే స్వామి, ఇది ఇందులో కూడా అంతే. మనం మధ్యాహ్నం ఒకసారి భోజనం చేస్తాం, రాత్రిపూట ఏదైనా అల్పాహారం. అల్పాహారం మీన్స్ అంటే అల్పాహారం అంటే 10 రకాల టిఫిన్లు తినమని కాదు స్వామి, పాలు, పండ్లు ఇట్లాంటివి తీసుకొని ఉంటారు స్వాములు అనేవాళ్ళు. సో ఆటోమేటిక్గా మనం లైట్ వెయిట్ అయిపోతాం, వెయిట్ తగ్గిపోతాం. వెయిట్ తగ్గుతాం కాబట్టి మనం నడక మార్గం కానీ అన్నీ మనకు నడవడానికి కానీ అంతా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫాస్టింగ్లు చేసి ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని దానికి పేరు పెట్టుకుని మనం ఉంటున్నాం కాబట్టి ఇది అనాదిగా మా అయ్యప్పల్లో జరుగుతున్నది. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా కొంతమందికి ఆరోగ్యరీత్యా ఉదయం పూట కూడా అల్పాహారం ఇస్తున్నారు, రాత్రిపూట కూడా అల్పాహారం చేస్తున్నారు. సో దాన్ని తప్పట్టడానికి లేదు, బట్ నియమం అయితే ఏకభుక్తం, ఒక్క పూట మాత్రమే మనం భోజనం చేయాలి. ఎందుకంటే ఇవన్నీ దారిలో వెళ్ళేటప్పుడు మనం ఏది దొరికినా కానీ తిని ఉండగలిగేలాగా మన శరీరాన్ని అలవాటు చేసుకోవడం అనమాట ఇదంతా. సో అదొకటి స్వామి. అది కాకుండా మనం ఇంకొక నియమం ఉంది, బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం పాటించాలంటే మనం తినే ఆహారం కూడా దానికి తోడ్పడాలి స్వామి. మనం ఏంటంటే సాత్వికమైన ఫుడ్ తింటే మన ఆలోచనలు, మన ఇంద్రియాలన్నీ కంట్రోల్లో ఉంటాయి, మన మనసుని మనం కంట్రోల్లో పెట్టుకోగలుగుతాం, ఇంద్రియాలు కంట్రోల్లో ఉండాలంటే. సో అటువంటప్పుడు ఈ సాత్వికమైన ఫుడ్ తినడం వల్ల మనలో అనవసరమైన కోరికలు ఇవన్నీ కలగకుండా ఉంటాయి. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఇట్లాంటివి తినకూడదు, మసాలాలు తినము. మన శరీరంలో ఏమన్నా కోరికలను ప్రేరేపించేటువంటి ఆహార పదార్థాలు నిషిద్ధం అనమాట, తినకూడదు. అంతేగాని భూమిలో పండినవి తినకూడదు, భూమి పైన పండినవి తినాలి, దుంపలు తినకూడదు, పల్లీలు ఇట్లా ఏం లేదు స్వామి. అంతే సాత్విక ఆహారం తినమన్నారు, శాకాహారం భుజించమన్నారు. సో దానివలన మనం ఆ ఏకభుక్తము, ఈ సాత్విక ఆహారం తినడం వలన మన ఇంద్రియాలని మనం కంట్రోల్లో ఉంచుకోగలుగుతాం, బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలి. ఈ చన్నీటి స్నానము, నేల మీద పడుకోవడము, ఈ సాత్విక ఆహారం ఇవన్నీ తీసుకోవడం వలన మనకి ఇంద్రియాలపైన మనకి నిగ్రహం వస్తుంది, మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. దాని ద్వారా మనం బ్రహ్మచర్యాన్ని పాటించగలుగుతాం. నిన్నటి వరకు సంసార జీవితంలో ఉండి ఒకసారిగా మాల వేసుకోగానే రకరకాలుగా ఆలోచిస్తుంది మనసు, వాటిని మనం అక్కడక్కడ కట్ చేసేయాల్సిందే. ఆలోచనలు కట్ చేసుకుంటూ మనం వెళ్ళిపోవాలి. చాలామంది <clears throat> నన్ను క్వశ్చన్స్ కూడా అడుగుతా ఉన్నారు, మాకు ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి ఏం చేయాలని చెప్పి. అవి ఏం లేదు స్వామి, మనం తినే ఆహారము మన ఆలోచనల వెంట మనం పరిగెత్తామంటే మనం కంట్రోల్ ఉండదు. మనం ఏదైనా ఒక ఆలోచన రాగానే దాన్ని కట్ చేసి మనం డివియేట్ అయిపోవాలి వేరే విధంగా. మనం దేవుడిని తలుచుకోండి, స్వామిని తలుచుకోండి, వెంటనే ఇమీడియట్గా మీకు ఏదైనా అనాలోచనలో ఏమన్నా వచ్చాయనుకోండి స్వామి, అటువంటప్పుడు వెంటనే స్వామిని తలుచుకోండి, స్వామి సేవలో నిమగ్నం అయిపోండి, స్వామి స్మరణలో ఉన్నాం అనుకోండి, ఎటువంటి ఆలోచనలు రావు. ఈ దీక్షాకాలం అంతా మనం స్వామిని స్మరించుకుంటూ ఉంటుంటే ఈ నియమాలు పాటిస్తే కనుక ఇంకా మనం క్షురకర్మలు చేయించుకోం. క్షురకర్మలు చేయించుకోకపోవడానికి రీజన్ కూడా అంతే. మనం వెళ్ళేటప్పుడు ఒక 40 రోజులు ఈ గడ్డాలు మీసాలు ఇవన్నీ కొరుక్కుంటూ, ఇవన్నీ చుట్టూ ఇది చేసుకుంటూ, మనం ఏమంటారు ఆడంబరాలు చేసుకుంటూ, రంగులు వేసుకుని, మొహానికి ఫేస్ పౌడర్లు రాసుకుని, టాల్కమ్ పౌడర్లు రాసుకుని, ఇవన్నీ మనకు అందుబాటులో ఉండవు కాబట్టి ఇవన్నీ మోసుకొని వెళ్ళలేం కాబట్టి అవన్నీ నియమాలు పెట్టారు. ఆ నియమాల్ని పాటించడం వలన మనకు కూడా ఒక మన మీద మనకి ఒక నియంత్రణ వస్తుంది, ఒక కంట్రోల్ వస్తుంది. సో తద్వారా మనం బ్రహ్మచర్యాన్ని పాటించవచ్చు, మనం అన్ని రకాలుగా నిగ్రహాన్ని పాటించవచ్చు అనమాట. సో ఎవరైనా స్వామి మీకు ఈ దీక్ష అనేది, అయ్యప్ప మాల వేసుకోవడం అనేది ఒక అదృష్టం. అటువంటి అదృష్టం కనుక మీకు దొరికినట్టయితే తప్పనిసరిగా మాల ధరించండి, ఈ నియమాల్ని తప్పకుండా పాటించండి. భయపడాల్సిన పని లేదు స్వామి. మన దైనందిన కార్యక్రమాల్ని నెరవేర్చుకుంటూనే మనం ఈ నియమాల్ని పాటిస్తూ దీక్ష చేసుకోవచ్చు. స్వామి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇవన్నీ కూడా నేనేదో నాకు మొత్తం తెలుసు అని చెప్పి నేను చెప్పడం లేదు స్వామి. నేను ఇన్నిసార్లు మాల వేసుకున్నాను, 93 నుండి వేసుకుంటున్నాను. నేను నా దీక్షలో నేను తెలుసుకున్న కొన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకున్నాను, అంతేగాని అంతా నాకే తెలుసు అనేది మాత్రం లేదు స్వామి. నేను తెలుసుకున్నవి నా గురుస్వాముల ద్వారా నేను తెలుసుకున్న విషయాల్ని వాటిని మాత్రమే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఈ నియమాలు ఒకప్పుడు పెట్టిన నియమాల్ని మనం ఇప్పటికీ పాటిస్తూ ఉన్నాం. అవి మన శరీరానికి మనకు కూడా ఒక కంట్రోల్ని, ఒక మంచిని ఇస్తాయి కాబట్టి మనం పాటిస్తూ స్వామిని సేవించుకుంటున్నాం. అంతే స్వామి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అప్పటి వరకు సెలవు. Thank you for watching.